అలాగే PMC Telugu ఛానల్కి సంబంధించి వైస్ ప్రెసిడెంట్గా విశిష్టమైన సేవల్ని అందిస్తున్న శ్రీనివాస్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. Please welcome sir on to the stage please. గట్టిగా మీ అందరి కరతాళ ధ్వనులు.
అందరికీ నమస్తే. Pyramid Spiritual Science Counselling Academy ద్వారా బాలకృష్ణ గారితో కలిసి సేత్ వర్క్షాప్సు, అలాగే యాస్ట్రల్ హీలింగ్ వర్క్షాప్సు, ఎన్నో వర్క్షాప్స్లో భాగం పంచుకునే అవకాశం నాకు దొరికి దక్కింది. ఆ అకాడమీని పెట్టమని చెప్పిందే పత్రీజీ. పత్రి గారి ఆదేశానుసారం ఆ అకాడమీని పెట్టడం, ఆయన ఇనాగరేట్ చేయటం, అప్పటి నుంచి కంటిన్యూగా దాని ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేయటం అనేది చేస్తూ వచ్చాము. మరి ఈ అవకాశాన్ని మాకు అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి, స్వర్ణమాల పత్రి మేడం గారికి హృదయపూర్వకంగా ఆత్మ ప్రణాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఫ్రెండ్స్, నేను ఇరవై రెండు సంవత్సరాలుగా ఈ ప్రయాణంలో కొనసాగుతూ వచ్చాను. మధ్యలో ఉద్యోగాలు చేశాను, వదిలేశాను, మళ్ళీ ఉద్యోగం చేస్తూ వచ్చాను. నేను ఏ రోజు ఎంత సంపాదిస్తానో అందులోంచి కొంత శాతం నా వంతుగా ఈ మూమెంట్కి ఇవ్వటము అనేది నేను నేర్చుకున్నాను. మరణం లేని మీరు అనే లోక్సామ్ రాంబా గారి బుక్కు చదివి అందులో ఉంటుంది, మనం సంపాదించిన దానిలో టెన్ పర్సెంట్ స్పిరిచువల్ కార్యక్రమాలకి ఇవ్వాలి. అది చదివిన దగ్గర నుండి నా సంపాదనలోంచి ఆ నెలకి నేను పదివేలు సంపాదిస్తే వెయ్యి రూపాయలు, ఎంత సంపాదిస్తే అంత ఇచ్చుకుంటూ వచ్చాను. ఈరోజు మరి మన కరతాలు అన్నపూర్ణేశ్వరి అంటే అన్నదానానికి ప్రతి నెల ఐదు వేలు ఇస్తూ ఉన్నాను. అలాగే రమణ మహర్షి పిరమిడ్ గుడివాడ అక్కడ ఐదు వేలు పంపిస్తాను. అలాగే మా academy Pyramid Spiritual Science Counselling అకాడమీకి ప్రతి నెల ఐదు వేలు ఇస్తున్నాను. అలాగే Pmc ఛానల్కి ఇస్తున్నాను. ఇలా ఇస్తూ ఉన్నాను. ఇచ్చే కొద్దీ ఏ లోటు లేకుండా చక్కగా అన్నీ నాకు సమకూరుతూ ఉన్నాయి. పిల్లల చదువులు, నేను ఉద్యోగం మానేసిన రోజున నా భార్య అడిగింది, ఎలా మనకి ఏం చేయాలి, పిల్లలు వాళ్ళ మన ఆర్థిక పరిస్థితులు ఎలా ఉంటాయి అంటే అద్భుతంగా ఉంటాయి అని చెప్పా. అది ఎలా ఉంటుందో ఆ రోజు నాకు తెలీదు, కానీ ఎక్కడా ఇబ్బంది పడలా. సేతు వర్క్షాప్స్ దగ్గర బుక్స్ తీసుకెళ్ళి ఆ బుక్స్ అమ్ముతూ, ఆ బుక్స్ అమ్మటం ద్వారా వచ్చిన డబ్బుల్లోంచి మరి ఆ వర్క్షాప్కి వచ్చిన మా కౌన్సిలర్స్కి ఆ ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్ కానివ్వండి, అట్లా వాళ్ళకి సర్దుబాటు చేస్తూ నేను దాన్ని ఉపయోగించుకుంటూ అలా ఏ ఇబ్బంది లేకుండా ఒక ఏడెనిమిది సంవత్సరాలు అలా గడిచిపోయింది. ఆ తర్వాత ఎన్నో పనులు చేసుకుంటూ ఏది నాకు అవకాశం దొరికితే దాన్ని, ఈ పని మనకి ఎటువంటి ప్రెస్టేజీ అనేది వెళ్లకుండా అన్ని పనులు చేస్తూ వచ్చా. నాకు అవకాశం దొరికిన దాన్ని వదలకుండా అందులో దాన్ని అందిపుచ్చుకొని వర్క్ చేస్తూ వెళ్ళా. టెంపరీగా పార్ట్ టైమ్గా పదిహేను రోజులు క్లాసులు వర్క్షాపులు చేస్తూ వచ్చేవాడిని. ఒక పదిహేను రోజులు అప్పుడు కొత్తగా ఊబరు ఇవి మొదలైనవి. మా బ్రదర్ అమెరికా నుంచి వచ్చి అక్కడ అందరూ పార్ట్ టైమ్గా ఇట్లా వర్క్ చేసుకుంటారు, నీ కారు ఉంది కదా నువ్వు మరి క్యాబ్ నడుపు అన్నాడు. ఆయన ఇచ్చిన ఐడియా బ్రహ్మాండం అనిపించింది. నాకు డ్రైవింగ్ వచ్చు, హ్యాపీగా నెలకి పది రోజులు క్యాబ్ నడిపితే నెలకి డెబ్బై వేలు వచ్చాయి నాకు స్టార్టింగ్లో. అందులోంచి మళ్ళీ ఖర్చు పెట్టేవాడిని ఈ మూమెంట్లోకి. అలా చాలా వండర్ఫుల్గా జరిగింది. అది ఎలా జరుగుద్ది అనేది మనకి తెలీదు. ఆ పత్రిజీ మార్గాన్ని, పత్రిజీ చూపించిన ధ్యానాన్ని పూర్తి విశ్వాసంతో మనం ప్రయత్నిస్తే అన్నీ మనకి చక్కగా సమకూరుతాయి. సో ఫ్రెండ్స్, మనం ఎదగాలి అంటే, మనకి మన కోరికల్ని నెరవేర్చుకోవాలి అంటే మన శక్తి స్థాయిలు పెంచుకోవాలి, మన చైతన్యం పెంచుకోవాలి. అప్పుడే మనం కోరుకున్నవన్నీ మనకి సమకూరుతాయి. అది పెంచుకోవడానికి మార్గం సేవ. ఆ సేవ ద్వారానే మనకి మన చైతన్యం, మన ఎనర్జీ స్థాయిలు పెరుగుతాయి. అది మీరు ఏ విధమైన సేవ అయినా చేయొచ్చు, శారీరక పరమైనదైనా అవ్వచ్చు, మానసికంగా ఒక పాజిటివ్ థాట్, మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ గురించి ఒక పాజిటివ్గా ఆలోచించిన అది అద్భుతమే.
అలాగే ఆర్థికపరమైన సహాయ సహకారాలు అందించవచ్చు. బట్ నిరంతరం సేవలో ఉండటము అనేది సహస్రార స్థితి అని మన పత్రీజీ గారు మనకు తెలియజేశారు. కాబట్టి ఫ్రెండ్స్, మనం చక్కగా మన చైతన్య స్థితుల్ని పెంచుకుంటాం కోసం నిరంతరం ఈ సేవలో భాగమై ఉందాం. ఈ అవకాశం ఇచ్చిన పిరమిడ్ కడ్తాల్ పిరమిడ్ ట్రస్ట్ వారికి, మరి మా Pmc వారికి, ఈరోజు మరి నేను పిఎంసిలో వర్క్ చేస్తున్నాను అంటే మరి Pmc యాజమాన్యానికి, డైరెక్టర్స్కి, హనుమంతరాజు గారికి, అందరికీ ఆత్మపూర్వకంగా శిరస్సు వంచి ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you, thank you.